Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి లక్షయ్యది బర్త్డే రోజు వ్లాగ్ ఉంది కదా, సో దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట ఇది. సో మీకు చెప్పాను కదా ఉడా పార్క్ అయితే వెళ్ళాము అని చెప్పి, ఉడా పార్క్లోనే 7 వరకు ఉన్నాం అనమాట ఈవినింగ్. కొంతసేపు మేమైతే నేను శ్రావణి కబుర్లు చెప్పుకుంటూ అలా ఉన్నాము. పిల్లల్ని అయితే ఇంకా మా వారు మా మరిది అయితే ఆడిస్తూ ఉన్నారు. అయితే చాలామంది ఈ 3-4 డేస్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నేను చాలా బిజీగా ఉన్నానండి, అందుకే నేను రిప్లై ఇవ్వలేక అందరికీ లైక్ చేసి వదిలేసాను తప్ప రిప్లై ఇవ్వలేకపోయాను, ఏమీ అనుకోవద్దు. సో ఎందుకంటే అంత బిజీగా ఉన్నాను అనమాట, ఇంకా బాగా అలసిపోయాను కూడా, సో అందుకని. సో ఇంకా ఏంటంటే అడిగారు, మీ కొంతమందికి తెలుసు మా చెల్లెల్నే మా మరిదికి ఇచ్చి పెళ్లి చేసామని చెప్పి. సో కొంతమందికి తెలియదు కదా, అయితే అడిగారు మీ మరిది వాళ్ళ వైఫ్ రాలేదు ఏంటి అని అడిగారు. సో ఆ తర్వాత ఇంకొంతమంది ఏమో మీ చెల్లి రాలేదు అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మా చెల్లిని మా మరిదికి ఇచ్చి పెళ్లి చేసామని. సో మేము మీ చెల్లి కూడా రాలేదు, మీ మామయ్య లేరు ఏంటి అని చెప్పి అడిగారు. ఏం లేదండి, నేను ఫస్ట్ వ్లాగ్లోనే చెప్పాను అంటే తను ఎందుకు రాలేదు అని. తను రీసెంట్గా ఒక 2-3 మంత్స్ అవుతుంది తను జాబ్లో జాయిన్ అయింది చెన్నైలో. సో తను ఒక 2 వీక్స్ బ్యాక్ హాలిడే పెట్టేసుకుంది అనమాట, ఒంట్లో బాగోక ఒక 1 వీక్ దాకా లీవ్ పెట్టేసుకుంది. సో ఇప్పుడు అడిగితే వాళ్ళు అంటే రీసెంట్గానే కదా జాయిన్ అయింది, సో దానివల్ల తనకి లీవ్స్ ఎక్కువ లేవన్నమాట. అదీ కాకుండా మామయ్య మొన్నే వెళ్ళారు, అంటే ఒక 20 డేస్ అవుతుందేమో మామయ్య వెళ్ళి, మహా అయితే 20 డేస్ అంతే. సో ఇప్పుడు ఈ 20 డేస్లో మళ్ళీ రిటర్న్ వచ్చారనుకోండి, మళ్ళీ మామయ్యకి వెళ్ళడానికి ఇష్టం ఉండదు చెన్నైకి. అందుకని చెప్పేసి ఇంకా ఒకసారి మళ్ళీ వచ్చేస్తే మళ్ళీ ఎవరు వెళ్తారులే ఇంకా ఉండిపోతాను అని అంటారనమాట. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడే కదా వచ్చారు మామయ్య, అప్పుడే వైజాగ్కి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ఇంకా మా చెల్లి ఉద్దేశం అనమాట. సో తర్వాత మళ్ళీ వెళ్దాంలేండి మామయ్య, పండగ వచ్చినప్పుడు నేను మీరు గోపి మళ్ళీ కలిసి అప్పుడు వెళ్దాంలే అని చెప్పి ఇంకా మా చెల్లికి తోడుగా మామయ్య కూడా అక్కడే ఉండిపోయారనమాట. అంటే ఇప్పుడు రాఖీ పండగ కదండి, సో రాఖీ కట్టించడం కోసమే పాపను తీసుకొని గోపి వచ్చాడు. అంటే కొంతమంది మీ తోడికోడలు రాలేదు, మీ మరిది వాళ్ళ వైఫ్ రాలేదు అలా కామెంట్స్ పెట్టారు కదా, సో అది రీజన్, ఇంకేం లేదు. తను జాబ్లో జాయిన్ అయింది, లీవ్ దొరకదు కాబట్టి తను రాలేదు. సో తనకి తోడుగా ఇంకా మామయ్య కూడా అక్కడే ఉండిపోయారనమాట. సో అదనమాట. వాళ్ళు మళ్ళీ వినాయక చవితికి కానీ లేదా దసరాకి కానీ లీవ్ దొరికినప్పుడు మళ్ళీ వస్తారనమాట. సో అది ఇంకా ఇప్పుడు ఓన్లీ రాఖీ కట్టడానికి వాళ్ళ శ్రావణి వాళ్ళ అన్నయ్యలకు కట్టడానికి శ్రావణి వచ్చింది, లక్కీ విష్ణుకి కట్టడానికి ఆద్య వచ్చిందనమాట. అంతేగాని ఇంకేమీ లేదు. సో మీరు అడిగారు, చాలామంది అడిగారు అనమాట. యాక్చువల్గా నేను ఫస్ట్ పెట్టినప్పుడు కూడా చెప్పాను ఇదంతా. సో అది ఫుల్గా వ్లాగ్ చూసుండరు, సో అందుకే మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. కామెంట్కి రిప్లై అయితే ఇవ్వలేకపోయాను, అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను.
సో ఇంకా అలా 7 వరకు అలా టైం స్పెండ్ చేసి ఇంకైతే ఇంకా బయలుదేరాము. ఇంకా శ్రావణి వాళ్ళేమో లేదు వదినా ఇంటికి వెళ్ళి బట్టలు అవి ప్యాక్ చేయాలి కదా, ఇంక పిల్లలతోటి అవ్వదులే అని చెప్పి, అంటే పిల్లలు పానీపూరి తినరు కదా, కారంగా ఉంటుంది. సో వాళ్ళేమో పానీపూరి తినలేదు, వాళ్ళు ఊబర్లో వెళ్ళిపోయారనమాట ఇంటికి. ఇంకా పిల్లలు ఇంకా లక్కీ విష్ణుకి ఇక్కడ అంటే బీచ్ దాకా వచ్చామంటే అక్కడ 7 పానీపూరీస్ బాగుంటాయన్నమాట, అంటే వాళ్ళకి ఇష్టము. సరే అని చెప్పి ఇంకా పానీపూరి తిందామని చెప్పి 7 వెరైటీస్ పానీపూరీస్ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చి పానీపూరి అయితే తింటున్నా. యాక్చువల్గా నాకు కూడా తినాలని అయితే ఏం లేదు, ఎందుకో బాగా అలసిపోయాం, వికారంగా ఉందన్నమాట. కాకపోతే ఇంకా నేను తినకపోతే పిల్లలు తినరు, అందుకని చెప్పి ఇంకా అలా నేను మా వారు ఒక ప్లేట్ అయితే షేర్ చేసుకున్నాము. పిల్లలిద్దరూ చెరుకో ప్లేట్ తిన్నారు. ఇంక ఇంటికి వెళ్ళి అన్నం కూడా తినలేదు వాళ్ళైతే. ఇంకా అలాగే ఇంక ఇంటికి వచ్చేసి శ్రావణి గోపి ఇంకా బట్టలు అవన్నీ కూడా ఉంటాయి కదా, సో అవన్నీ హడావిడి హడావిడిగా వాళ్ళు ప్యాక్ చేసుకుంటూ ఉంటే కొంతసేపు పిల్లలతో ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నా నేనైతే. ఇంకా విష్ణు అయితే ఫుల్ ఏడుపు, వాడైతే ఏడ్చి అంటే వాళ్ళ అత్త వాళ్ళ బాబాయ్ వెళ్ళిపోతున్నారని చెప్పి వాడైతే ఏడ్చి ఇంకా అలా అలిగి పడుకున్నాడు అనమాట.
అక్షయ్ బాయ్ నాన్న. అక్షయ్
బ్యాట్ తీసారా ఆటోలోంచి?
వదిలేసాం బ్యాట్. ఏ కొట్టకూడదు, కావు కొట్టే ఈరోజు.
ఏ గౌతమ్
చూడు,
బాయ్ నాన్న. విష్ణు bye నాన్న.
my brother.
Bye బాబాయ్.
తమ్ముని ఆడొద్దని చెప్పమ్మా.
తమ్ముని బాగా చూసుకో సరేనా, ఆడొద్దని చెప్పండి.
నెక్స్ట్ ఆల్ ఫ్రెండ్, ఓకేనా?
బాయ్ అన్న.
అబ్బా వదిలే వదిలే, తీసుకోకూడదు అసలు.
తీయండి తీయండి. ఎప్పుడు వస్తా మళ్ళీ?
అక్టోబర్. సరే అన్నయ్యకి ముద్దు పెట్టేసి బాయ్ చెప్పు.
జల్లి నోట్లో ఉంది అది ప్రాబ్లం.
లేదు పెట్టుకో,
ఏహే అదేం కాదులే, ఇలాగిచ్చే అమ్మా
డేట్స్ దొరకదు.
పెట్టు.
బాయ్ చెప్పు. విష్ణు అన్న బొజ్జున్నాడు, పెట్టేసి బాయ్ చెప్పు.
అయినా పెట్టేస్తుంది అంతే అది.
లేపేస్తుంది. బాయ్ అన్న, బాయ్
ముద్దు పెట్టేసి.
అన్న, బాయ్ బాయ్ అన్న.
లేకపోద్దులే అమ్మా.
వచ్చే నాని
ఇద్దరిది.
ఎవరో ఒకటిని తెలుసుకోమని నన్ను ఎందుకు అడుగుతావు?
ఇంకా అక్కడి నుంచి స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా చిట్టి ఏమో పెద్దమ్మ నువ్వు వచ్చేయి నువ్వు వచ్చేయి చెన్నైకి అంటూనే ఉందన్నమాట. సరే అని ఇంకా నాకు వాళ్ళ పెద్దనాన్నకి కూడా ముద్దు పెట్టేసి బాయ్ చెప్పేసింది. భూమి ఏంటంటే ఇంకంతే, వాళ్ళ అమ్మే ప్రపంచం అనమాట. భూమి అంత ఇదిగా రాదు. గౌతమ్ మళ్ళీ బాగా కలుస్తాడు. గౌతము ఇదివరకటితో పోలిస్తే గౌతమ్ చాలా మారాడు అనమాట. భూమి మాత్రం కొంచెం అక్కడి నుంచి దూరం నుంచే బాయ్ చెప్తుంది, రావే అంటే మాత్రం ఆహా వాళ్ళ అమ్మను వదిలి రాదు.
సో ఇంకా అలాగా బాయ్ చెప్పేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. నైట్ 10 o'clockకి వాళ్ళకి ట్రైను. సో ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి 10:40 అయింది. ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంక అలా పడుకునేసాను అనమాట. బాగా అలసిపోయాం అసలు. ఎంతంటే పాపం శ్రావణికి కూడా రెస్ట్ లేదు. ఇంకా నాకు తెలిసి శ్రావణి కూడా ఇంటికి వెళ్ళిన వెంటనే అలసిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇంక అదే చెప్పా కదండి, కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం అయ్యింది, ఇంకా పక్క రోజు శ్రావణి వాళ్ళు వచ్చారనమాట. సో శ్రావణి కూడా అన్నీ హడావిడి హడావిడిగా పూజవి అన్నీ ఇంకా ఎక్కడవక్కడ ప్యాక్ చేసుకోవాలి కదా. సో తను కూడా అలసిపోయింది, నేను కూడా అలసిపోయాను. సో ఇంకెంత అలసిపోయినా సరే మళ్ళీ ఉదయాన్నే లేచి పనులు అయితే తప్పవు కదా. సో ఇంటికి వచ్చేసి ఇంక అలా పడుకునేసాను. పడుకొని ఇంక ఉదయాన్నే లేస్తే ఇదిగోండి ఇంక మళ్ళీ లంచ్ బాక్సులు హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది కదా. యాజ్ యూజువల్ టీ పెట్టేశాను. ఇంకా రాగి జావ అయితే చేస్తున్నాను. ఇంకా అంటే రాగి జావ చేస్తున్నాను, మా వారు అడిగారనమాట. సో నెమ్మదిగా టీ అయితే మానేసి రాగి జావ తాగుతాను అని, కానీ అదైతే జరిగేది కాదులేండి. ఉదయాన్నే ఒక కప్పు టీ, ఈవినింగ్ ఒక కప్పు టీ అయితే అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక టీతో పాటు రాగి జావ అంటే టిఫిన్ మా వారు 10 o'clockకి తింటారు కదా. సో ఈ లోపల ఉదయాన్నే కొంచెం మజ్జిగ కలిపి ఒక గ్లాస్ రాగి జావ ఇస్తే తాగుతున్నారనమాట. సో అందుకని నేను కూడా ఇంకా నాకు కూడా ఇష్టం యాక్చువల్గా రాగి జావ అంటే నాకు చాలా ఇష్టం. టిఫిన్ తినకపోయినా ఒక 2-3 గ్లాసులైనా తాగేస్తా రాగి జావ, నాకు అంత ఇష్టం అనమాట. సో అందుకని జావ అయితే చేసేసాను. ఇంకా రైస్ పెట్టాను, పెరుగన్నం చేస్తున్నాను. పెరుగన్నం అలాగే ఇవాళ నేను దీన్ని సాంబార్ రైస్ అంటారా, దాల్ కిచిడి అంటారా, లేకపోతే బిసిబిల్లా బాత్ అంటారా, మన ఇష్టం అండి. ఇక్కడైతే నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఒక కప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. అంటే బియ్యం కంటే పప్పు కొంచెం ఎక్కువ ఉంటే రైస్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి ఒక కప్పు రైస్కి 1.5 కప్పు పప్పు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దాన్ని అయితే కడిగేసి నానబెట్టే టైం లేదు నాకు, అందుకని ఇంకా కుక్కర్లోనే కదా అయిపోతుంది. సో ఉదయాన్నే కదండి నానబెట్టే టైం ఉండదు. ఒకవేళ మీకు టైం ఉంటే నానబెట్టండి, చాలా బాగా వస్తుంది అనమాట రైస్. సో ఇంకేంటంటే జావా కొంచెం జస్ట్ మిస్ అండి పొంగిపోయేది. నేను ఇంక ఇక్కడ పప్పు అంటే కడుగుతూ ఉన్నానా, జస్ట్ మిస్ అనమాట. కొంచెం కనుక్కుంటే మొత్తం అంతా కూడా పొంగిపోయేది, కానీ పొంగలేదులేండి. ఆ తర్వాత ఇంక జావ అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడేమో పప్పు బియ్యం కడిగేసాను కదా, అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమాటా వేసుకున్నాను. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే సాంబార్ పొడి. సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసుకుంది ఉంటే వెయ్యండి. నాకు ఖాళీ లేక అసలు మసాలా పౌడర్స్ ఏమీ చేసి పెట్టుకోలేదు. సాంబార్ పొడి, రసం పొడి అన్నీ అయిపోయాయి, చేసుకోవాలి. సో ఇంక అందుకని నేను బయట నుంచి తెచ్చుకున్న ప్యాకెట్ అయితే వేసేసా. ఒక సాంబార్ పొడి, పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, సాంబార్ పొడి వేసేసి పులుపు లాస్ట్లో వేస్తాను, ఇప్పుడైతే వేయట్లా. ఉప్పు కూడా వేయట్లేదు, చింతపండు కూడా వేయట్లేదు, ఓన్లీ ఉల్లిపాయ టమాటా మాత్రమే వేసా. మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు సాంబార్ రైస్ అనుకోండి, ములక్కాడ, వంకాయ, తర్వాత ఇంకా మనం సాంబార్లో ఏమేమి వేసుకుంటామో దోసకాయ ఇట్లా అన్ని రకాల కాయగూరలు ఒక చిన్న కప్పు పెట్టి ఆ కప్పులో వెజిటేబుల్స్ పెట్టి కుక్కర్లో పెట్టేసేయండి. అప్పుడు ఏంటంటే ఆ వెజిటేబుల్స్ అనేవి మిక్స్ అయిపోకుండా, అంటే బాగా చీడిపోకుండా ఉంటాయన్నమాట. సో ఇంక ఇక్కడైతే నేను అవి వెజిటేబుల్స్ ఏం వేయలేదు, ఓన్లీ టమాటా ఉల్లిపాయ మాత్రమే వేసా. వెజిటేబుల్స్ అన్నీ వేస్తుంటే పిల్లలు తినట్లేదు, అంటే ఆ వంకాయలో కొంచెం ఆ తొక్కల్లాగా వస్తాయి, లేదా ములక్కాడలో ముళ్ళులాగా వస్తాయి, అవన్నీ ఉంటే పిల్లలు తినట్లా, అందుకే అవన్నీ ఏం వేయలేదన్నమాట. సో ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఇంకా టీ అయితే మా వారికి ఇచ్చాను. ఇంకా నేను కూడా టీ తాగుతూ ఇంకా వైపు స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టా పిల్లల కోసము. ఇంక ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రావాలండి కుక్కర్ అయితే. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత అలాగే ప్రెషర్లోనే ఉడకాలన్నమాట అది. సో ఇంక ఇక్కడేమో కొంచెం పెరుగన్నం కలిపేశాను. సాంబార్ రైస్కి కానీ లేదా ఇలా కిచిడీకి కానీ ఖచ్చితంగా పెరుగన్నం కాంబినేషన్ ఉంటేనే బాగుంటుందండి. మనం ఎక్కువగా ఇవి బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు sambar rice, curd rice order చేస్తూ ఉంటాం కదా, సో ఇలాగే అనమాట మంచి కాంబినేషను. సాంబార్ రైస్ ఉంటే ఖచ్చితంగా పెరుగన్నం కూడా పెట్టండి. సో అందుకని నేను కొంచెం వైట్ రైస్ కూడా వండాను అనమాట, కొంచెం పెరుగన్నం అంటే ఉండాలి అన్నట్లుగా కొంచెం పెరుగన్నం, కొంచెం అన్నంలో ఎక్కువ పెరిగేసి పెరుగన్నం కూడా కలిపాను. అలాగే ఇంకా రాగి జావా యాక్చువల్గా వేడిగానే ఉంది జావా, ఇంకా మజ్జిగ అలాగే కలిపేసా. ఎప్పుడు నేను వేడిగా ఉన్నప్పుడు మజ్జిగ కలపను, కాకపోతే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా అలా కలిపేసాను అనమాట, సాల్ట్ వేసిన మజ్జిగ. సో ఇంక ఇక్కడ ఏంటంటే అవి ఆ రెండు పక్కన పెట్టా చల్లారుతూ ఉంటాయని. ఇంక ఇక్కడేమో ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎంత అంటే చాలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఒక 3 విజిల్స్ అయినా పర్లేదు, 4 విజిల్స్ అయినా పర్లేదు. మీడియం ఫ్లేమ్లో బాగా అన్నం పప్పు బాగా ఉడికేలాగా మీ కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ అనేది మీ ఇష్టము. ఆ తర్వాత కొంచెమే చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే వేసుకున్నా. ఇది ఎక్కువ పులుపు ఉండదు, కమ్మగా ఉంటుంది అనమాట. సో చింతపండు రసం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ముందే కనుక ఉప్పు చింతపండు వేస్తే పప్పు అనేది ఉడకదు, పప్పు పప్పుగా ఉంటుంది అనమాట. అందుకని లాస్ట్లో వేసుకున్న చింతపండు రసము, ఉప్పు. అలాగే కమ్మగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ పంచదార అండి. ఇది వేస్తే మనకి సేమ్ బయట రెస్టారెంట్స్లో సాంబార్ రైస్ అనేది కొంచెం కమ్మగా ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. సో మీకు ఇష్టం లేకపోతే షుగర్ని స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదైతే కొంచెం వాటర్ వేసాను, అంటే గట్టిగా ఉంది కదా, కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసి సిమ్లో పెట్టా. అది ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల ఇక్కడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నా, అదే పోపు. సో నెయ్యితో పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఎక్కువ నెయ్యి ఉంటే మా చిన్నోడు తినట్లా, అందుకని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. సో ఇవన్నీ బాగా పోపు వేగిన తర్వాత ఫైనల్గా ఇలా వేసేస్తే మనకి సాంబార్ రైస్ రెడీ అనమాట. యాక్చువల్గా కొత్తిమీర మిస్ అయిందండి, నేను లాస్ట్ వరకు చూసుకోలేదు, ఉందనుకున్నాను, కాకపోతే పాడైపోయింది. అంటే కొత్తిమీర కొంచెం తడైపోయి పాడైపోయింది అనమాట, అందుకని ఇంకా వేయలా. సో కొత్తిమీర లేకపోతే నాకు లోపల ఎక్కడో లోటు అనమాట, వేసుంటే బాగుండేదేమో అని చెప్పి, కానీ ఇంకా తప్పదు కదా, లేదు ఇంక అందుకే వేయలా. మీరు వేసుకునేలా ఉంటే ఖచ్చితంగా వేయండి కొత్తిమీర, చాలా బాగుంటుంది.
ఆ తర్వాత ఇంక ఇక్కడేమో ఇది ఇడ్లీ పిండి, దోశ పిండి అనమాట, మిక్స్డ్ దోశ. కొంచెం కొంచెం ఇలా ఊతాపంలాగా వేస్తా ఉన్నా, చిన్న చిన్నవి ఆనియన్స్ వేసేసి. యాక్చువల్గా ఊతాపంలో కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుంటే ఊతాపం ఎంత బాగుంటుందో. ఇంకా టమాటా, క్యారెట్ కంటే కూడా నాకు టమాటా ఇష్టం ఊతాపం పైన. కాకపోతే ఇప్పుడు అంత టైము లేదు, మా పిల్లలు టమాటా వేసినా తినరు కాబట్టి ఇంక టమాటా ఏం వేయకుండా జస్ట్ ఉల్లిపాయలు మాత్రమే వేసి కొంచెం కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ఊతాపాలు అయితే వేసేసాను అనమాట. అయితే నన్ను ఈ దోశల పెనం అడుగుతూ ఉన్నారండి లింకు. ఏమైందంటే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కదా, సో అప్పుడు వీడియో చేశాను దోశల పెనము, ఇడ్లీ పాత్ర, అదే తట్ట ఇడ్లీ ప్యాన్, తట్ట ఇడ్లీ ప్లేట్స్, ఆ తర్వాత ఇంకా పిల్లలవి లంచ్ బ్యాగ్స్, తర్వాత ఓటీజీ, ఇట్లా కొన్ని కొన్ని తీసుకున్నా అవన్నీ కూడా హాల్ చేశాను. ఆ వీడియో ఉంటుంది, ఆ వీడియో మీరు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అన్ని లింక్స్ అన్నీ అందులో ఉంటాయండి. ఇంకెలాగో మనకి నెక్స్ట్ మంత్ అలా బిగ్ బిలియన్ డేస్ కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్లో కూడా ఆఫర్స్ వస్తాయి కదా, సో అలాంటప్పుడు తీసుకుంటే మనకి క్రెడిట్ కార్డ్ ద్వారా తీసుకుంటే చాలా ప్రైస్ తగ్గింది. నాకైతే చెప్తున్నాను కదా, చాలా ప్రైస్ తగ్గింది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే సో నెక్స్ట్ మంత్ ఎప్పుడో ఆఫర్స్ ఉంటాయి, అంటే దసరా తర్వాత వినాయక చవితి దసరా ఆ టైంలో మనకి ఆఫర్స్ ఉంటాయి కదా, ఆ టైంలో తీసుకోండి. మీకు లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తా. ఆ వీడియోలో అన్ని లింక్స్ ఉంటాయండి. పెనము, ఇడ్లీ పాత్రవి, అదే తట్ట ఇడ్లీవి, ఓటీజీవి, తర్వాత కుక్కర్లు. నేను ఇప్పుడు వాడిన కుక్కర్ ఉంది కదా, ఇప్పుడు కుక్కర్ పీజియన్ కుక్కరు, సో ఆ కుక్కర్ కూడా అన్నీ అప్పుడే కొన్నాను, ఒకేసారి కొన్నాను. సో అవన్నీ ఆ వీడియోలో ఉంటాయి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. సో ఇదిగోండి ఇంకా సాంబార్ రైసు, పెరుగన్నం, నంచుకు ఇవన్నమాట. బయట నుంచి తెచ్చినవే, జంతికల్లాగా ఉంటాయి కదా అవి. సో ఇవి బాగుంటాయి యాక్చువల్గా. అప్పడాలు చాలా బాగుంటాయి సాంబార్ రైస్తో, కానీ అప్పడాలు మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఇంకా అప్పడాలు అయితే ఏం పెట్టలేదు. సో ఇదన్నమాట. మా వారికేమో ఇంకొక గ్లాస్ అయితే రాగి జావ ఇచ్చేస్తున్నా. యాక్చువల్గా బాక్స్ అంటే ఒక బాటిల్లో కూడా కడితే తను మళ్ళీ కూడా తాగుతారు. కాకపోతే బాటిల్స్ తీసుకున్నానండి, టంబ్లర్స్ అయితే తీసుకున్నా మజ్జిగ కలిపి పెట్టుకునేవి, అవన్నీ కూడా సైడ్స్ కట్ అయిపోయాయి. ఇప్పుడు ఈసారి ఏంటంటే నేను బాటిల్స్ లాగా వస్తాయి కదా అవి తీసుకుందాం అనుకుంటున్నా. బాటిల్స్లో వచ్చేవి ఏంటంటే క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంక నేను మామూలు టంబ్లర్స్ తీసుకున్నాను, కానీ అది మూత పోయింది, అంత సైడ్లో కట్ అయిపోయాయి అనమాట. ఇంకా నేను నార్మల్ గ్లాసుల్లాగా వాడేసుకుంటున్నాను వాటిల్ని. అవి లేవు, అవి కనుక్కుంటే ఎంచక్క మా పెద్దోడు కూడా తాగుతాడు రాగి జావ, మా వారు కూడా తాగుతారు కాబట్టి కట్టేదాన్ని. చిన్నోడు తాగడులేండి, వాడికైతే బలవంతంగా కట్టాలి. సో ఇంకా అప్పటికి మా వారికైతే బాక్స్ ఇచ్చేసా. ఇంకా పిల్లలు చూడండి టిఫిన్ టైం అయిపోతుందిరా కానివ్వండి కానివ్వండి అని పక్కన నుంచి ఒకవైపు అరుస్తూనే ఉంటాను, వాళ్ళు మాత్రం టాటాయిసుల్లాగా స్లోగా తింటూ ఉన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా బాదం పప్పు అయితే నానబెట్టట్లేదండి, చెప్పారు నానబెట్టి పెట్టండి అక్క చాలా మంచిది అని చెప్పి బాదం పప్పు. కరెక్టే, కాకపోతే నాకు ఉదయాన్నే లేచి ఆ పప్పులు ఒలిచేంత టైం ఉండదు, ఇంకా వీళ్ళు రెడీ అవ్వడానికే సరిపోతుంది. ఇంకా అందుకే వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఒలుచుకొని తింటారా అంటే అసలు తినట్లా. మొన్న ఒకసారి అలాగే నానబెడితే ఇంకా అలాగే వదిలేశారు, అలాగే పొట్టు ఒలుచుకోకుండానే తినేశారు. ఇంక అందుకే నానబెట్టకుండా అలాగే ఇచ్చేస్తున్నా బాదం పప్పులు అయితే. ఇంకా స్నాక్ అయితే మాత్రం ఇవాళ కిట్ క్యాట్స్ ఉన్నాయి. వాళ్ళ బాబాయ్ మొన్న వెళ్ళేటప్పుడు ఆ కిట్ క్యాట్ తీసి ఇచ్చాడనమాట. సో అవి ఉన్నాయి, సరే అని చెప్పి కిట్ క్యాట్ అయితే ఇచ్చా ఇద్దరికి. ఆ తర్వాత ఇంకా బెడ్స్, ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పని ఉంటుంది కదండి, సో అవన్నీ చేసుకుంటా ఉన్నా. సో ఏంటంటే బెడ్ లింక్ కూడా అడుగుతున్నారు, ఇంకా బెడ్ రివ్యూ అడుగుతున్నారు ఎలా ఉంది అని చెప్పి. చాలా బాగుందండి. మామూలుగా వేక్ ఫిట్ వాళ్ళది బౌన్స్ అవుతూ ఉంటుంది. ఇది వరకు మాకు చిన్న రూమ్లో ఉంది చిన్న పరుపు, సో అదేంటంటే కొంచెం బౌన్స్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ ఇది అలా బౌన్స్ అవ్వట్లేదు, బాగుంది గట్టిగా, అంటే మెత్తగా ఉంది కానీ ఓవర్ బౌన్స్ అవ్వట్లేదు. కూర్చుంటే ఒక్కొక్కసారి మనం ఇలా పడిపోతూ ఉంటాం కదా, అలా అవ్వట్లేదు అనమాట పరుపు. ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది. సో దీని లింక్ కూడా ఇస్తాను, అంటే అడిగారని చెప్తున్నా. సో ఈ లింక్ కూడా అడిగారు కాబట్టి లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. యాడ్ టు కార్ట్ పెట్టుకోండి ఆఫర్ ఉన్నప్పుడు, అండ్ చక్కగా ఆఫర్లో తీసుకోండి. ఇదైతే మాకు 11,000కి వచ్చింది, 15,000 16,000 ఈ పరుపు. సో దాదాపు 4-5 థౌజండ్ అయితే ప్రైస్ తగ్గిందనమాట. సో ప్రైస్ డౌన్ అయినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు ఏం చక్కగా కొనుక్కోవచ్చు, ఓకేనా. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.